పహల్గాం ఉగ్రదాడి masterminded Suleiman Shah alias Hashim Musa పనిని భారత సైన్యం మూడు గంటల్లో ముగించేసింది. అతడు జాడను గుర్తించిన కమాండోలు మెరుపు వేగంతో ఆపరేషన్ చేపట్టారు. అర్ధరాత్రి కమ్యూనికేషన్ గుర్తించారు. ఆ తర్వాత ఉదయం ఉగ్రవాద కదలికలను నేరుగా చూశారు. అంతే, రాష్ట్రీయ రైఫిల్స్ పారా కమాండోలు అడవిలోకి లంఘించాయి. ప్రతి నిమిషం ఉత్కంఠ మధ్య ఉదయం పదకొండు గంటలకు ఉగ్రమూకకు అత్యంత సమీపంలోకి చేరారు. తొలి రౌండ్ కాల్పుల్లోనే వాళ్ళని మట్టుబెట్టారు. ఈ ఉగ్రమూక శ్రీనగర్లోనే అత్యంత ఎత్తైన మహాదేవ్ పర్వత పరిసరాల్లో నక్కినట్లు సమాచారం అందింది. ఇది పదమూడు వేల అడుగుల ఎత్తులో ఏడాది పొడవునా మంచుతో కప్పబడి ఉండే ప్రాంతం. ఈ పరిసర ప్రాంతాలను కాశ్మీరీ హిందువులు శ్రావణ మాసంలో చాలా పవిత్రంగా పూజిస్తారు. ఈ పర్వత ప్రాంతాల్లో ఆదివారం అర్ధరాత్రి దాటాక రెండు గంటల సమయంలో చైనా తయారీ encrypted communication set T eighty two activate అయినట్లు భద్రతా దళాలు గుర్తించాయి. పహల్గాం దాడిలో వీటిని వాడారు. అలాంటి వాటినే అర్ధరాత్రి మహాదేవ్ పర్వత అడవుల్లో వాడుతుండడంతో దళాలు అప్రమత్తమయ్యాయి. ఆ సెట్ లొకేషన్ దాచిగామ్ నేషనల్ పార్క్లో ఉన్నట్లు గుర్తించాయి. సైన్యం, సిఆర్పిఎఫ్, జమ్మూ కాశ్మీర్ పోలీసులు ఆపరేషన్ సన్నాహాలను మొదలుపెట్టారు. ఇక సమయం ఉదయం ఎనిమిది గంటలు. దళాలు డ్రోన్ ఎగరవేసి ఆ చీకటి అడవి ప్రాంతాన్ని జల్లెడపట్టాయి. ముష్కర స్థావరాలను అంచనా వేశాయి. ఉదయం తొమ్మిదిన్నర గంటలకు రాష్ట్రీయ రైఫిల్స్ పారా కమాండోలు మహాదేవ్ హిల్స్ వైపు వెళ్లారు. ఉదయం పది గంటల సమయంలో పారా కమాండోలు ఉగ్రవాదుల కదలికలను స్పష్టంగా చూశారు. అటవీ ప్రాంతంలో చెట్లలో దాగి ఉండడంతో ఉగ్రవాదుల క్యాంపు సమీపానికి చేరి పొజిషన్ తీసుకున్నారు. ఉదయం పదకొండు గంటలైంది. ఏమాత్రం కూడా ఆలస్యం చేయకుండా వెంటనే ఆపరేషన్ మహాదేవ్ను యాక్టివేట్ చేశారు. అంతే, కుంభవృష్టి కురిసినట్లు అన్ని వైపుల నుంచి ఉగ్రవాదులపై తోటాల వర్షం కురిసింది. తొలి రౌండ్లోనే ముగ్గురు టెర్రరిస్టులను తోటాలు తాకాయి. వారిలో గాయపడి ప్రాణాలతో ఉన్న ఒకడు పదకొండు గంటల నలభై ఐదు నిమిషాలకు పారిపోయేందుకు యత్నించగా మరోసారి పాయింట్ బ్లాంక్ రేంజ్లో కాల్పులు జరిపారు. ఎన్కౌంటర్ ప్రదేశం నుంచి రెండు కిలోమీటర్ల మేర విస్తీర్ణంలో ఇంకా ఎవరైనా ఉన్నారేమోనని గాలింపు చర్యలు ముమ్మరంగా చేపట్టారు. పన్నెండు గంటల నలభై ఐదు నిమిషాలకు ఉగ్రవాదుల మృతదేహాలను గుర్తించారు. ఉగ్రవాదుల వద్ద నుంచి అమెరికా తయారు చేసిన M four carbine, A K forty seven rifles, పదిహేడు రైఫిల్ గ్రెనేడ్లు, భారీ సంఖ్యలో తోటాలు, అల్ట్రాసెట్లను స్వాధీనం చేసుకున్నారు. ఈ ఉగ్రవాదులు మరో భారీ దాడికి ప్లాన్ చేశారని అనుమానిస్తున్నారు. పహల్గాం అమానుష ఘటనకు సంబంధించి ముగ్గురు ఉగ్రవాదులను హతమయ్యారని కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా పార్లమెంట్ వేదికగా ప్రకటించారు. కీలక నిందితుడు సులేమాన్ను హతమార్చామని ఆయన స్పష్టం చేశారు.
Operation Mahadev ద్వారా వారిని మట్టుబెట్టినట్లు జమ్మూ కాశ్మీర్ పోలీసులకు, భద్రతా బలగాలకు ఆయన అభినందనలు తెలిపారు. అయితే ఆపరేషన్ సిందూర్ ముగిసిపోలేదని, ఇది కేవలం విరామం మాత్రమే అని రక్షణ శాఖ మంత్రి రాజ్నాథ్ సింగ్ పార్లమెంట్లో తెలిపారు. దానికి సోమవారం అనుబంధంగా ఆపరేషన్ మహాదేవ్ కూడా ప్రారంభమైన నేపథ్యంలో ఉగ్రవాదులు భారత్ గురించి ఆలోచించాలన్నా వారి వెన్నులో వణుకు పుట్టేలా చేస్తున్న ఇండియన్ ఆర్మీకి మీరు కూడా అభినందనలు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for watching.